IPL 18వ సీజన్లో చివరి ప్లే ఆఫ్ బెర్త్ కూడా ఖరారైపోయింది. ముంబై ఇండియన్స్ ఊహించినట్టుగానే ముంబై ఇండియన్స్ చివరి ప్లే ఆఫ్ బెర్త్ను దక్కించుకుంది. సో ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన కీలకమైన మ్యాచ్లో హోమ్ గ్రౌండ్లో ఆడింది ముంబై ఇండియన్స్. ఒక అద్భుతమైన ఆటతీరుతో ఢిల్లీ క్యాపిటల్స్ను ఓడించింది. సో ముందు నుంచి ఎక్స్పెక్ట్ చేసినట్టు, ఎందుకంటే ఈ సీజన్ని కేవలం వరుస ఓటములతో ఆరంభించింది ముంబై ఇండియన్స్. ఏ దశలోనూ అంటే దాదాపుగా తొలి 5 మ్యాచ్లో 4 ఓడిపోయి అసలు ప్లే ఆఫ్కి వెళ్తుందా లేదా అన్న సిచ్యువేషన్ నుంచి తర్వాత వరుసగా 6 మ్యాచ్లు గెలవడం, మధ్యలో ఒక మ్యాచ్ ఓడిపోయినప్పుడు కూడా ఏదైతే వరుస అక్కడ నుంచి మళ్ళీ మ్యాచ్లు కంటిన్యూస్గా మనం లాస్ట్ కొన్ని సీజన్లో కూడా గమనించాం. ముంబై ఇండియన్స్ని ఎందుకు ఒక మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా చెప్తారనేది మరోసారి రుజువు చేసింది వాళ్ళ స్క్వాడ్. సో హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ ఏదైతే వరుస విజయాలతో ఎవరు ఊహించిన విధంగా ప్లే ఆఫ్స్కి దూసుకొచ్చింది. సో ముందుగానే గుజరాత్ టైటాన్స్, పంజాబ్ కింగ్స్ అలాగే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 3 ప్లే ఆఫ్ బెర్త్లు ఖరారు చేసుకున్నాయి. ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్స్ ఒకవేళ ఈ మ్యాచ్లో గెలిచుంటే ఆ జట్టుకు అవకాశం ఉండేది. సో నెక్స్ట్ మ్యాచ్లో గెలిచినా ఆ జట్టు 15 పాయింట్లకు మాత్రమే చేరుకుంటుంది. సో ఆల్రెడీ ముంబై ఇండియన్స్కి 16 పాయింట్లు ఉంటాయి కాబట్టి అంటే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే కీలకమైన మ్యాచ్లో ఢిల్లీ బ్యాటింగ్ వైఫల్యం ఓటమి కారణంగా చెప్పుకోవాలి. అలాగే చివరి డెత్ ఓవర్స్లో వాళ్ళ బౌలర్ల వైఫల్యం కూడా ఇక్కడ ఓటమికి ప్రధాన కారణంగా చూసుకోవాలి. ఎందుకంటే టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన ముంబై ఇండియన్స్ స్టార్టింగ్లో స్ట్రగుల్ అయింది. రోహిత్ శర్మ కానీ, రికల్టన్ కానీ, will jacks కానీ త్వరగా అవుట్ అయిపోవడం. కాకపోతే సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ ఒక హ్యాండీ నాక్స్ ఆడారు. సో చివరిలో నమన్దీర్ కూడా మెరుపులు మెరిపించాడు. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ T20 క్రికెట్లో మోస్ట్ 25+ స్కోర్ చేసిన ఒక ప్లేయర్గా, బ్యాటర్గా రికార్డ్ సృష్టించాడు. సో ఐపీఎల్ ఈ కన్సిస్టెంట్ ఫామ్ అనేది కంటిన్యూ చేస్తూ వస్తున్నాడు. ప్రతి మ్యాచ్లో at least 25 to 30 runs, 30 above 50s కూడా చేస్తూ వస్తున్నాడు. ఈ మ్యాచ్లో కూడా అద్భుతంగా ఆడాడని చెప్పాలి. ఎందుకంటే 50 చేసిన తర్వాత లాస్ట్ 2 ఓవర్లో ముంబై ఇండియన్స్ 48 పరుగులు చేసింది. సో ఇక్కడ మ్యాచ్కి టర్నింగ్ పాయింట్కి చెప్పాలి. ఎందుకంటే ఒక దశలో 160 ఓవర్ లోపే అవుతుందేమో, కట్టడి చేస్తారేమో అనుకున్నారు. కానీ హార్దిక్ ఏదైతే మరి చివరిలో సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ఫెయిల్ అయినప్పటికి కూడా సూర్యకుమార్ యాదవ్ ఆడిన మెరుపుల కారణంగా 180 పరుగులు చేయగలిగింది. సో 181 పరుగుల టార్గెట్ చేసేటప్పుడు, ఒక బిగ్ టార్గెట్ని చేసేసినప్పుడు ఖచ్చితంగా ఒక పవర్ ప్లే అనేది మంచి ఆరంభం ఇవ్వాలి. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాటర్లు ఈసారి ఫెయిల్ అయ్యారని చెప్పుకోవాలి ఈ విషయంలో. ఎందుకంటే పవర్ ప్లేలో 4 కీలక వికెట్లు కోల్పోతే ఒక భారీ టార్గెట్ని చేసి చేయడం మిగిలిన బ్యాటర్లకి పూర్తిగా ప్రెజర్ సిచ్యువేషన్ ఉంటుంది. సో అదే కనిపించింది స్పష్టంగా. కేఎల్ రాహుల్ కానీ, డుప్లెసిస్ కానీ, అలాగే మిగిలిన స్టబ్స్ కానీ ఏదైతే కీలకమైన అంచనాలు పెట్టుకున్న ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్కి కీలకంగా ఉన్న బ్యాటర్లు అందరూ కూడా విఫలమయ్యారు. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే బూమ్రా, శాంట్నర్ ఇద్దరు కూడా ముంబై బౌలర్లు ఇద్దరు కూడా అంటే స్టార్టింగ్లో బౌల్ట్ కానీ దీపక్ చహర్ కానీ ఒక మంచి ఆరంభం ఇచ్చిన మ్యాచ్ని టర్న్ చేసింది కంప్లీట్గా శాంట్నర్ అనే చెప్పుకోవాలి. అలాగే 3 వికెట్లు తీశాడు, బూమ్రా 2 వికెట్లు తీశాడు. ఇక్కడ మనం ముంబై బౌలింగ్ అటాక్ ఎప్పుడైతే బూమ్రా ఎంటర్ అయ్యాడో అప్పటి నుంచి కూడా స్ట్రాంగ్ లైనప్ అయిపోయింది. దీపక్ చహర్, బౌల్ట్, బూమ్రా. అలాగే స్పిన్లో ఇవాళ కరణ్ శర్మను కూడా తీసుకొచ్చారు ఇంపాక్ట్ ప్లేయర్గా. ఇక శాంట్నర్ కూడా కీలకమైన వికెట్లు, 4 ఓవర్ స్పెల్లో కేవలం 11 రన్స్ మాత్రమే ఇచ్చి 3 వికెట్లు తీశాడు, కీలకమైన వికెట్లు. సో కంప్లీట్గా ఈ విజయంతో ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్ బెర్త్ నాలుగో ప్లే ఆఫ్ బెర్త్ని ఖరారు చేసుకుంది. ఈ సీజన్ ఆరంభం నుంచి కూడా ఏదైతే తడబడుతూ సాగుతున్న ముంబై ఇండియన్స్ జర్నీ తర్వాత క్రమంగా ప్లే ఆఫ్కి వచ్చేటప్పటికి పూర్తిగా స్ట్రాంగ్గా మారిపోయినట్టు మనకి స్పష్టంగా అర్థమవుతుంది వాళ్ళ డామినేషన్ అనేది. ముంబై ఇండియన్స్ హోమ్ గ్రౌండ్లో వర్షం కారణంగా ఈ మ్యాచ్లో ఏదైనా అడ్డంకి ఏర్పడుతుందేమో అని అనుకున్నప్పటికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగలేదు. సో కంప్లీట్గా జరిగింది. సో ఇకపై జరిగే మ్యాచ్లు కేవలం ఈ ప్లే ఆఫ్స్లో ఉన్న టీమ్స్ పొజిషన్స్ మార్చేందుకు మాత్రమే ఉపయోగపడతాయి. సో టాప్ 2 పొజిషన్స్కి గుజరాత్ కానీ ఆర్సీబీ కానీ టార్గెట్ పెట్టుకుంటాయి. అలాగే పంజాబ్ కింగ్స్ కూడా టార్గెట్ పెట్టచ్చు. సో ఈ 3 జట్లకి టాప్ 2లో నిలిచే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మొత్తం మీద ప్లే ఆఫ్ బెర్త్లు ఖరారైపోవడంతో ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ రాబోయే మ్యాచ్లన్నీ కూడా నామాత్రంగా ఉన్నప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ వరకు వాళ్ళ స్థానాలను డిసైడ్ చేయబోతున్నాయి.